శనివారం ఆప్కీ అవాజ్ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ఆప్కీ ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి మక్బుల్ బాషా సమావేశంలో మాట్లాడుతూ ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలలో ఆప్కీ అవాజ్ జిల్లా మహాసభను నిర్వహిస్తున్నామని ఈ సభకు ముఖ్య అతిథిగా ఆప్కీ అవాజ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నబీకరం హాజరవుతున్నారని ఆయన తెలియజేశారు ఈ సందర్భంగా మక్బుల్ బాషా మాట్లాడుతూ ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలలో ఆప్తి అవాల్ రాష్ట జిల్లా మహాసభను నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది ఇందులో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న నబీకన్ హాజరవుతున్నారు ఈ సభ కడపనగరంలో మంచి అవన్నటువంటి ప్రాంతాల్లో నిర్వహించాలని మంచి చైతన్యవంతులైనటువంటి యువతను ఈ కమిటీలోకి తీసుకోవాలనే ఒక నిర్ణయం జరిగింది రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు పైన దాడులు జరుగుతున్నాయి మైనార్టీ వర్గాలపైన దాడులు జరుగుతున్నాయి దళితుల పైన దళిత వర్గాలపైన మైనార్టీల క్రిస్టియన్స్ల పైన దాడులు జరుగుతున్న మనకు కాపాడవలసిన ప్రభుత్వ యంత్రాంగమే మన పైన జులుం చలాయిస్తూ పైన జులుం చలాయిస్తాను ముస్లింల పైన ఈ నేపథ్యంలో భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నాయి నూతన కమిటీలో నూతన ఉత్సవంతో ముందుకు పోవడం కోసం ఫిబ్రవరి నాలుగో ఐదు తేదీలో కడప నగరంలో పెద్ద ఎత్తున మహాసభ నిర్వహించాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే నాలుగో ఐదు తేదీలో జరుగుతున్నది ఈ సభను యువత నగరంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి యువత పాల్గొని బేబువం చేయాల్సిందా కోరుకుంటున్నాను